ఈ మధ్య ఇంటర్నెట్లో సెన్సేషన్ అయిన కుమారి ఆంటీ రోడ్ సైడ్ హోటల్లో హీరో సందీప్ కిషన్, హీరోయిన్ వర్ష బొల్లమ్మ భోంచేశారు. ఊరు పేరు భైరవకోన అనే అడ్వెంచర్ థ్రిల్లర్ మూవీతో మనందరి ముందుకి రాబోతున్నారు సందీప్ కిషన్ గారు. తమ సినిమా ప్రమోషన్స్లో భాగంగా కుమారి ఆంటీ హోటల్కి విచ్చేసి అక్కడ ఫ్యాన్స్ అందరితో కలిసి భోంచేశారు ఈ హీరో సందీప్ కిషన్.
ఏ విధంగా అన్నా?
అయ్యో.
లేదే, కానీ మీరు చెప్తే చాలా పాజిటివ్ విషయం కాదు, మంచి విషయం.
మామూలుగా అయితే చికెన్ కర్రీ, చికెన్ లివరు, బోటీ కర్రీ, ఫిష్ కర్రీ, fish fry, ఏదైనా one curry 120, double 180, triple 250. Extra liver అయితే 70 రూపీస్, 70 రూపీస్.
నాకు రెస్టారెంట్ ఉంది అక్క ఇక్కడ.
అవునా?
వివాహ భోజనం.
అవునా?
మా ఊరికి మీ వీడియోలు అన్ని పంపారు.
అవునా?
మన చోటు నుంచి అది ఏందబ్బా, ఎంత బాగా చేస్తున్నారు చూడు. బోటి అదిరిపోయింది.
అవునా?
దాన్ని ఏ?
మీకేది ఇమ్మంటారు? వైట్.
వీళ్ళందరూ మేము రాకముందే రౌండ్ వేస్తారు.
అవునా?
మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ దగ్గర.
అవునా? మన దగ్గరికి డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కూడా వస్తారు.
ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.